ఉందువుగాక. బిగ్గరగా చెప్పాలి. ఈ రాత్రి సంఘములను కట్టుబడి ఉందువుగాక. లోబడాలి. ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా, క్రైస్తవ సోదరులారా, చెడ్డ వాటిని ఆశించకుండా దేవుడు నీ మనసు నిలుపునుగాక. ఆకాను చూశాడు, చూసిన తర్వాత మనస్సు నిలుపుకోలేకపోయాడు, ఆశించాడు. శపితమైన వాటిని ఆశించి చివరికి ఏమైపోయాడు? రాళ్ళతో కొట్టబడి చంపబడ్డాడు. ఈ శాపం ఒక్కడితో బాగా తాను, తన భార్య, పిల్లలు మొత్తానికి ఆ శాపం వచ్చేసింది, ఉగ్రత వచ్చింది. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎలాంటి చెడ్డ వాటిని ఆశిస్తున్నావు? ధనాశ. గేహజీ అనే వ్యక్తి ఎలీషా దగ్గర ఉన్న నమ్మకంగా లేడు, ధనాన్ని ఆశించాడు. నయమాను అన్నాడు, అయ్యా నా కుష్టు తగ్గింది కాబట్టి ఇదిగో ఈ బంగారం, ఈ వెండి, ఈ శీలాన్ని వస్త్రాలు ఉంచుకోమంటే దైవజనుడు నాకేమొద్దు బాబు వెళ్ళమన్నాడు. ఆ ప్రక్కనే ఉన్న గేహజీకి అది చూసే ఆశ పుట్టింది. నా దైవజనుడు వద్దనుకున్నాయి నాకెందుకు అనుకోవాలి. అంటే ఇతని దగ్గర ఏం లేదు, నమ్మకత్వం లేదు. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తాం. ఈ రాత్రి నమ్మకమైన వ్యక్తులుగా మీరుందురుగాక. నమ్మకమైన వారికి మెండైన దీవెనలు యేసయ్య ఇచ్చునుగాక. నమ్మిన చప్పుడు కొడుతూ దేవుని మహిమపరచాలి. ఈ రాత్రి నా సంఘములో.